నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురము జిల్లా గుత్తి పట్టణంలో ఏపీ మోడల్ పాఠశాలలో శుక్రవారం ప్రిన్సిపల్ డి. ప్రశస్తకుమారి మరియు స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మెగా పిటిఎం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురము జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఏపీ రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వెంకటశివుడు యాదవ్, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి, పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. ముందుగా ఏపీ మోడల్ స్కూల్కు పీఎంఎస్ఎస్ నిధులు సాయంతో 11 లక్షలు రూపాయలతో ప్లే గ్రౌండ్కు మరియు ఏపీఎస్ఎస్ నిధులు కింద 15 లక్షల రూపాయలతో ఏపీ మోడల్ స్కూల్ హాస్టల్ మరమ్మతులకు విడుదల చేసిన భూమి పూజ చేసి శిలఫలకం ఆవిష్కరం చేయడం జరిగింది. అనంతరం పీటీఎం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగం సమాజ భాగస్వామ్యంతోనే అభివృద్ధి సాధిస్తుంది అని గట్టిగా నమ్మే దార్శనిక నాయకత్వం ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం విద్యా సంస్కరణల్లో విప్లవాత్మక మార్పునకు శ్రీకారం చుట్టిందని, దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఈరోజు మెగా టీచర్స్ మీటింగ్ను నిర్వహించడం రాష్ట్ర విద్యావ్యవస్థలో కొత్త ఒరవడి సృష్టించిందని, మెగా పిటిఎం 3.0లో మీ బిడ్డ, మా బాధ్యత నినాదంతో ముందుకు పోతున్నాం అని, కూటమి పాలనలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో కొత్త వెలుగు నింపుతున్నామని, ప్రభుత్వ స్కూళ్లలో సన్నబియ్యంతో మంచి పౌష్టికాహారం అందించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలియచేయడం జరిగింది.
ఈరోజు ఏపీ మోడల్ స్కూల్స్ కు ముఖ్య అతిథిగా మన స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, ఆస్పత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, మోడల్ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకుడు గుల్కా సీనా, రైట Ramakrishna, BC colony Ramakrishna, municipal commissioner Jabbar Miya, MDO Prabhakar Nayak, ఎంఈఓలు రవి నాయక్, ఎస్ఎం భాష, జంగల్ కాలనీ సుంకన్న, సరోజ మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు స్వాగతం. అదేవిధంగా తనయుడు ఈశ్వర్, అదేవిధంగా ఈ school chairman Pavan Kumar గారు, vice chairman గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్న ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అధికారులకు, విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు స్కూల్స్ లో అయితేమి, కాలేజీలో అయితేమి, మెగా పేరెంట్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు, టీచర్స్ ఆత్మీయ కలయికని ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. అది ఈ రోజు మనం
పెద్దలందరికీ, మరి కాలేజ్ స్కూల్ స్టాఫ్ అందరికీ, మీడియా మిత్రులకి, కింద నా చెల్లెలు, నా తమ్ముళ్ళందరికీ, ఈరోజు చూసారా, వచ్చినాకే స్కూల్కి ఒక పూజ, గ్రౌండ్లో ఒక పూజ అయింది. దేనికైంది?
డెవలప్మెంట్ అనేది మన టీడీపీ వచ్చినప్పటి నుంచి ఒక స్కూల్స్ అయితేమి, టౌన్ అయితేమి, ప్రతి ఒక్కటి మన తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ అనేది ఆంధ్రలో చూస్తున్నాము. తర్వాత ప్రతి మోడల్ స్కూల్లో నేను స్కూల్కి వెళ్ళినప్పుడల్లా చెప్తాను అనమాట, మోడల్ స్కూల్కి వస్తే ఏదో ఒక ప్రైవేట్ స్కూల్కి వచ్చినంత డెవలప్మెంట్ మనం చూస్తున్నాము. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేవాడిని, బళ్ళారిలో ప్రైవేట్ స్కూల్. ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఒక నార్మల్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక మోడల్ స్కూల్కి వస్తే ఒక ప్రైవేట్ స్కూల్ లాంటి ఫీలింగ్. తర్వాత ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ స్టూడెంట్స్ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకు ఒక గేమ్స్ అయితే ఏంటి, వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉందో ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారము వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ అయితే ఏమి, స్పోర్ట్స్ అయితే ఏమి, వాళ్ళ మైండ్ సెట్ ప్రకారము టీచర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. తర్వాత గవర్నమెంట్ కూడా ఇప్పుడు మీకు ఇలాగే సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
సరే, మీరు నేను లేస్తేనే ఓ అన్నారు, అవునా? నేను ఎవరు? నా పేరు గుమ్మనూరు జయరాం కదా? రైట్ తల్లి, మీ జ్ఞాపకానికి మీ అందరికీ ఈరోజు టీచర్స్ 5వ తారీఖు రోజు పేరెంట్స్ అందరూ కలిసి కూడా స్కూల్లో ఒక పండుగలాగా వాతావరణం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈశ్వర్ గురించి చెప్పడం జరిగింది. ప్రతి పిల్లలు చదువుకోవాలా, ప్రతి పిల్లలు చదువుకొని వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మన రాష్ట్ర ప్రభుత్వం, మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు విద్యకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారనేది మనందరికీ తెలిసిన విషయం. కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల్ని పుట్టిన తర్వాత 5 సంవత్సరాలు అయిన తర్వాత ఆ పిల్లలు బడికి పోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు మనందరం చూశాం. చిన్నతనంలో కూడా చదువుకోవాలంటే డబ్బులు లేక ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితులు మనం అందరూ చూసిన పరిస్థితులు అందరూ గమనించిన విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు పిల్లలు అదృష్టవంతులని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే తల్లిదండ్రులకి మీరు ఆ పిల్లల్ని 5 సంవత్సరాల తర్వాత పంపించిన తర్వాత ఆ తల్లిదండ్రుల స్థానం టీచర్స్కి అప్పగించి ఒక ప్రయోజకులు చేసిన వాళ్ళకి ప్రయోజకం చేసే బాధ్యత టీచర్లు ఉంది. కాబట్టి టీచర్ల బాధ్యత ఒక తల్లిదండ్రుల కింద ఎక్కువ బాధ్యత తీసుకున్నారు. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. టీచర్స్ చదువు నేర్పించి ఒక ప్రయోజకులు చేస్తే ఆ కుటుంబానికి చదువు నేర్పియాలని మీరు ఎంతమంది పిల్లలున్నా కూడా మేము చదివిస్తాము అని మన ప్రభుత్వం ముందుకొచ్చి మన నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ గారు, మీరు ఎంతమంది పిల్లలైనా చదువుకోండి, మీకు తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా? వచ్చిందా అంటే చేయలేతండి. Right, okay. మీకు పడుతుంది. అన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇచ్చి మీ చదువులు నేర్పించడానికి అవకాశం కల్పించిన మన మంత్రివర్యులకి ఈరోజు చూడండి, మంచి మంచి ఫుడ్ కానీ సన్న బియ్యం కానీ కదా, సన్న బియ్యంతోనే ఈరోజు సన్న బియ్యంతోనే మన ఇళ్లలో ఎలా భోజనం ఉంటుందో అలా భోజనం మనం వడ్డించి మన పిల్లలకి ఎలా ఉండాలో అలాగే వాళ్ళకి వంట చేయించి, చెప్పాలంటే మన ఇంటిలో కన్న తల్లి మన తల్లులు చేస్తారో లేదో కానీ మీకు ఒక మాట, ఫుడ్ ఇంట్లో బాగుంటుందా ఈడ బాగుందా? బాగుందా? కాబట్టి అది బాగుండేదానికి మన ప్రభుత్వం మంచి గట్టి చర్యలు తీసుకొని అన్ని పిల్లవాళ్ళ భవిష్యత్తుకి అన్ని విధాలుగా బాగుండాలని మన ముఖ్యమంత్రి ఆదేశాలు. మీరందరూ కూడా ఈరోజు మీకు ఈ ఆటలు ఆడేదానికి కేంద్ర ప్రభుత్వం ఈ స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా ఎంచుకొని ప్లే గ్రౌండ్ కోసం 11 లక్షల రూపాయలు కేటాయించడం, భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు ఒక 15 లక్షల రూపాయలు ఏమది హాస్టల్ రిపేర్ సార్. మన 15 లక్షల రూపాయలు కూడా హాస్టల్ రిపేర్ చేయించేదానికి కూడా మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ ఒక మోడల్గా తీర్చిదిద్దాలని ఈరోజు ఇంత పిల్లల్ని చదివించేదానికి ఇంత గొప్ప అవకాశం కల్పించారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ, మన అందరం ఎడ్యుకేషన్కి ఎంత పెద్దపీట వేశారనేది మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి చెప్పాలంటమ్మా తల్లిదండ్రులు, మీరు ఈరోజు చూడండి, ఈశ్వర్ చెప్పినట్టు ఒక ప్రైవేట్ స్కూల్ కింద మిన్నగా మన గవర్నమెంట్ స్కూల్స్ ఈ రోజు ఉన్నాయంటే, ఈ రోజు ఎక్కడ చూసినా కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో సీటు కూడా దొరకలేని పరిస్థితి ఉంది. నేనే ఎంతో మందికి రికమెండ్, ఎమ్మెల్యే అన్న మీరు లెటర్ ఇస్తే మాకు సీటు దొరుకుతుంది అంటారు. ఈరోజు ఒక్కసారి ఆరో క్లాస్ నుంచి స్టార్ట్ అయితే 12 క్లాస్ వరకు మీరు కంటిన్యూగా చదువుకునే దానికి ఇంత గొప్ప అవకాశం కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వం, అది ఎమ్మెల్యే రికమెండ్ చేసినా కూడా సీటు దొరకనన్న పరిస్థితి ఉంది. ఈరోజు నేను లెటర్ ఇచ్చినా కూడా సీటు దొరకాలంటే కష్టంగా ఉంది. ప్రైవేట్ స్కూల్లోనైనా సీట్లు దొరుకుతాయేమో కానీ ఈ మోడల్ స్కూల్, ఈ స్కూల్లో సీట్లు దొరకాలన్నా లాస్ట్కి ప్రధానమంత్రి రికమెండ్ కావాలేమో నాకు తెలియదు, కానీ ప్రధానమంత్రి రికమెండ్ అయినా కూడా చెల్లదు. ఇక్కడ 100 మంది పిల్లలు అంటే ఎంతమంది అమ్మ పిల్లలు? 692 మంది ఈరోజు ఉన్న సంఖ్యకే ఉండాలి కానీ ఎక్కువ సంఖ్య కూడా ఉండేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఇది నాణ్యమైన విద్య నేర్పించే అర్హత ఈ స్కూల్లో ఉంది. కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యానికి, ఈ స్కూల్ టీచర్స్కి, ఆ పేరెంట్స్కి మీరు ముఖ్యంగా మీరు వాళ్ళ టీచర్స్కి ఒక 10 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ఆరో క్లాస్ నుంచి 12 వరకు చదువుతున్నారంటే ఆ వాళ్ళకి టీచర్లకి మీరు అప్పులు ఇచ్చిన తర్వాత ఇంట్లో అన్నం తిన్నావా అనే మాట అడుగుతారే కానీ మీరు ఏం చదువుకున్నారనే మాట లేదు. అది ఇక్కడ బోధించి ఈ టీచర్ల బాధ్యత, కన్న తల్లిదండ్రుల కింద ఎక్కువ బాధ్యత ఈ టీచర్లు ఒక ప్రయోజకుడు చేసే బాధ్యత వీళ్ళదే ఎక్కువ అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరందరూ రాబోయే రోజుల్లో భావి తరానికి ఒక నాందిగా ఉండాలా. మీరు మంచి చదువులు చదివించుకోండి. ఈ పిల్లలు ఆరో క్లాస్ నుంచి 12 వరకు మీకు అవకాశం ఉంది కాబట్టి మీరు బాగా చదువుకొని ఒక డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా, మీరు ఏదేది కసితో చదువుకుంటారో అది చదివించేదానికి మన ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళా గర్ల్స్
ఏమన్నారు?
స్కూల్ ఉందా మళ్ళీ?